రావు, చదవడం రాదు, రాయడం రాదు, ఏం చేస్తాం? అలా ఉండిపోతాం టెన్త్ వరకు. ఇప్పుడు టెన్త్లో వేదవర్షిణి, మౌనిక దేవి ఉండిపోయారు. వాళ్ళు పాస్ అవుతారని నమ్మకం నాకు లేదు. మీరు అలా అవ్వద్దు నాన్న, ఇప్పటి నుండి ఫౌండేషన్ వేస్తేనే అప్పుడు మీరు బాగా చదువుతారు. ఎవడ్రా వాడు పక్కన తగ్గుతాను నీకు, అటు వెళ్ళు, మాట్లాడద్దు. ఇక్కడ చెప్తున్నా కానీ నేను చెప్పినట్టు చెప్పండి. కక్కు దీర్ఘం. ఇప్పుడు అక్షరాలు ఉన్నాయా? ఆ నుండి అవు వరకు అచ్చులు, అమ్మ ఉభయాక్షరాలు. హల్లులు దేనికి వస్తాయి? కా నుండి
ఇంకేం పని లేదు.
బండిరా. అమ్మ ఎక్కడ ఉంటుంది? అది అచ్చు కదా. కక్క కక్క చచ్చ చచ్చ టట్ట టటన తత్త తతన పప్ప పప్ప మా ఎర్రరవ శిశు అక్ష బండిలు ఇవన్నీ హల్లులే కదా నాన్న. అవునా కాదా?
అవును టీచర్.
అవునా కాదా? ముందుకు రా, నీకు కనపడదు కదా. వాళ్ళు నోట్స్ రాస్తున్నారు, బోర్డు మీద రాస్తామంటే పోన్లే. ఓకే, ఇప్పుడు చూద్దామా?
తలుపులేసేసి.
ఇది తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, వట్టసుడి, వట్టసుడి దీర్ఘం. చూస్తున్నారా? ఏత్వం, ఏత్వం పొల్లు, ఐత్వం, ఓత్వం, ఓత్వం పొల్లు, ఔత్వం.
ఓత్వం. మొత్తం పళ్ళు.
తర్వాత అనుస్వారం, విసర్గ. ఇప్పుడు మీరు కక్కగా కాకుడితే కా, చాకుడితే చా, జాకుడితే జా అంటారు. అట్లా తప్పు చెప్తున్నాను. అలా కాదు. ఎలా? ఆ కా నుండి బండి రా వరకు రండి. ముందేం చేద్దాం? దీర్ఘం తీసుకున్నాం. ఓకేనా? కాకు దీర్ఘం ఇస్తే, కాకు దీర్ఘం ఇస్తే, చాకు దీర్ఘం ఇస్తే, జాకు దీర్ఘం ఇస్తే, చాకు దీర్ఘం ఇస్తే, చాకు దీర్ఘం ఇస్తే, అలాగ అన్నిటికీ దీర్ఘాలు పెట్టుకుని వెళ్ళండి. తర్వాత గుడి, కాకు దీ కాకు గుడి పెడితే, గాకి గుడి పెడితే, చాకి గుడి పెడితే, జాకు గుడి పెడితే, అట్లా అన్నిటికీ గుడి పెడుతూ అట్లా ఈ సౌండ్. తలకట్టు అంటే ఆ, చూసారా రాశాను. దీర్ఘం అంటే ఆ. ఈ హల్లు అచ్చు సాయం లేనిదే పలకలేదు. అచ్చు మాత్రం స్వతంత్ర ప్రతిపత్తి. స్వతంత్రం అంటే స్వతంత్రంగా పలకగలదు, అది దేని మీద ఆధారపడదు. ఓకే, హల్లు మాత్రం అచ్చు లేకుండా పలకలేదండి. మనం అమ్మా నాన్న లేకుండా బతకలేం కదా. అలాగే ఈ హల్లు దేని మీద ఆధారపడింది?
అచ్చు మీద ఆధారపడింది. కాబట్టి ఈ హల్లులు ఇలా రాసేసుకుంటాం కా నుండి బండిరా వరకు. రాసాక వాటికి కొన్ని చిహ్నాలు, సింబల్స్ అంటారా మీరు ఇంగ్లీష్లో. అది ఆ తలకట్టు. ఓకే, ఆ దీర్ఘం వస్తుంది. ఈ ఏమొస్తుంది చెప్పండి? Very good. ఈ వెరీ గుడ్. ఊ రు వట్రసుడి రు ఏ ఏ ఆ I O ఓ ఔ అనుస్వారం విసర్గ. ఓకే, ఇప్పుడు ఇలా చూసుకుంటే కా ఇది గి చా అయింది కదా, చాకి కొమ్ము పెడదాం. చా కాకు కొమ్మిస్తే, గాకు కొమ్మిస్తే, చాకు కొమ్మిస్తే, జాకు కొమ్మిస్తే, టాకు కొమ్మిస్తే, డాకు కొమ్మిస్తే ఇదైంది. తర్వాత డా కొమ్మ అయిపోయిందా? నెక్స్ట్ వట్ర సుడిద్దాం. కాకు వట్ర సుడిస్తే, కాకు వట్టు సుడిస్తే, చాకు వట్టు సుడిస్తే, జాకు వట్టు సుడిస్తే, ఇట్లా గురు కృష్ణుడు, గురు గృహము అట్లా వస్తాయి కదా. తర్వాత మళ్ళీ ఏత్వంకి వెళ్ళిపోదామా? కాకేత్తమిస్తే, గాకేత్తమిస్తే, చాకేత్తమిస్తే, జాకేత్తమిస్తే, కాకేత్తమిస్తే, డాకేత్తమిస్తే. ఇప్పుడు మిగతా కూడా అలాగే ఏ అనే సౌండ్తో రావాలి. తర్వాత ఐత్వంకి వెళ్ళిపోదాం. కాకేత్తం కింద ఐత్తం ఇస్తే కై అనాలి. కాకేత్తం కింద ఐత్తం ఇస్తే కై కై అని ఏడుస్తారా? కై కా అంటారా? గాకేత్తం కింద ఐత్తం ఇస్తే గై, గైర్ హాజరు అంటారు. జాకేత్తం తర్వాత ఏం? చాకేత్తం కింద ఐత్తం ఇస్తే, జాకేత్తం కింద ఐత్తం ఇస్తే, కాకేత్తం కింద ఐత్తం ఇస్తే టై, గాకేత్తం కింద ఐత్తం ఇస్తే డై. ఇట్లా చెప్పుకోండి. తర్వాత ఐతాలు అయిపోయి అవతాలు కదా. కాకోత్తం ఇస్తే, కాకో గాకోత్తం ఇస్తే కోడి, మరి గోపురం అట్లా. తర్వాత చొప్పదండు, ఇట్లా ఏ జకోత్తం ఇస్తే, టకోత్తం ఇస్తే, డకోత్తం ఇస్తే, అలా మిగతా కూడా ఔత్వాలు పెట్టేసుకోండి. తర్వాత ఏయ్ don't make noise, notes రాయమన్నాను మీకు. మరి ఔత్వం పుల్లు కాక ఏంటి, ఔత్వం పుల్లు అక్కర్లే, ఔత్వం లాగే వస్తుంది, దీర్ఘం తీస్తారు అంతే. ఔత్వంకి వచ్చేసాం. కాకా ఉత్తం ఇస్తే, గాకా ఉత్తం ఇస్తే, చాకా ఉత్తం ఇస్తే, జకా ఉత్తం ఇస్తే, కాకా ఉత్తం ఇస్తే, డాకా ఉత్తం ఇస్తే, అనాకా ఉత్తం ఇస్తే నౌ. టాకా ఉత్తం ఇస్తే, డాకా ఉత్తం ఇస్తే, మాకా ఉత్తం ఇస్తే, పాకా ఉత్తం ఇస్తే, బాకా ఉత్తం ఇస్తే, మాకా ఉత్తం ఇస్తే, యాకా ఉత్తం ఇస్తే, రాకా ఉత్తం ఇస్తే, రాకా ఉత్తం ఇస్తే, వాకా ఉత్తం ఇస్తే, శాఖ ఉత్తం ఇస్తే, శాఖ ఉత్తం ఇస్తే, శాఖ ఉత్తం ఇస్తే, ఆకా ఉత్తం ఇస్తే, అలాకా ఉత్తం ఇస్తే, శాఖ ఉత్తం ఇస్తే, బండి రాకా ఉత్తం ఇస్తే బండిరావు. అలాంటి పదాలు రావనుకోండి, తెలుసుకుంటే తప్పలేదు కదా. బాయ్స్ మీరు మాట్లాడుతున్నారు, ప్లీజ్ టర్న్ అప్. ఓకే నెక్స్ట్ కాకు సున్నా చుడితే కం, గాకు సున్నా చుడితే గం, చాకు సున్నా చుడితే చం, జాకు సున్నా పెడితే జం, టాకు సున్నా పెడితే, డాకు సున్నా పెడితే, అణాకు సున్నా పెడితే, తాకు సున్నా పెడితే, డాకు సున్నా పెడితే, నాకు సున్నా పెడితే, బాకు సున్నా పెడితే, బాకు సున్నా పెడితే, మాకు సున్నా పెడితే, ఇలా కం గం చం జం టం డం ణం తం దం నం పం పం మం యం రం లం వం సం శం సం హం లం క్షం రం కహ గహ జహ జహ టహ డహ నహ తహ దహ
ఆగు, ఆగు. పావని అనే.
సహ పహ వహ మహాయహారహ రహ లహ వసహ హహ సహ హ.
షహ కహ అహ అళహ అక్షహ బండిరహ. అవి రావనుకోండి, తెచ్చుకుంటే తప్పలేదు కదా. సో ఇప్పుడు మీకు గుణింతాలన్నీ వచ్చేసాయో కదా. మీరేం చేస్తారు తెలుసు? వర్క్ కానుండి ఇప్పుడు ఈ అక్షరాల్లాగా రాసేయాలన్నా అనుకుంటూ రాయండి. ఎందుకోసం రాదు, ఎవరి కోసం రాదు, ఎలా రాదు, ఆ భాష అంతు తేల్చేద్దాం. అవునా? అందరితో పాటు మీరు చదవాలి, రాయాలి. రేపేమో ఒత్తుల గురించి చెప్పుకుని వాటి అక్షరాలని నాట్యం చేసేసేద్దాం నాలుక మీద. ఓకేనా? వచ్చేసాయా? షూర్ చెప్పండి. మరి ఇవన్నీ మీరు చదవడం రాయడం రాదు టిచ్చు అన్నారనుకోండి, వెంటనే నా దగ్గరికి వచ్చేయండి, నేను వెంటనే ఇలా నేర్పించేస్తా. మీరు బ్రెయిన్ పెట్టాలి. మీరు బ్రెయిన్ ఆల్రెడీ వచ్చేసింది మీకు. కాన్సన్ట్రేషన్ ఎట్లా మనం ప్రే చేసాం కదా, సో మీ మైండ్ అంతా ఓపెన్ అయిపోయింది, అంతా రిసీవ్ చేసుకుంటుంది. ఇప్పుడు బ్రెయిన్ అనే కంప్యూటర్ ఓపెన్ అయింది, దాన్ని సేవ్ చేసేసుకోవడం టక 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 టక. గో రాసేసేయండి నాన్న. ఇప్పుడు ఇలా రాసి చూపించండి.